Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్ పూరి మండీలో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి పద్నాలుగవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్ పూరి మండీలో టోటల్ టమాటా రేట్లు తెలుసుకోబోయే ముందు రేపైతే మార్కెట్కి అయితే పూర్తిగా సెలవు ఉంటుందండి. ఇంక ఎందువలన అంటే అందరికీ తెలిసిన విషయమే, రేపైతే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపైతే ఢిల్లీ మార్కెట్లో ఎటువంటి అంటే మండీలు అయితే ఓపెన్స్ అయితే ఉండవు, అన్ని క్లోజ్లోనే ఉంటాయి. ఇంక అందువలన ఈ రోజైతే ఈ రోజు కూడా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి టమాటాలు. వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్ని మండీల్లో ఇంకా టమాటాలన్నీ క్లోజ్ అయిపోయాయి, అంటే యాక్షన్ అంతా పూర్తి అయిపోయింది. ఇంకా చూద్దాం ఈరోజు టమాటా రేట్లు వచ్చేసరికి టాప్ రేట్లు. ఇంకా మన సైడ్ నుంచి అంటే బెంగళూరు నుంచి మహారాష్ట్ర నుంచి టోటల్గా ఇరవై ఎనిమిది బండ్లు అయితే వచ్చాయి, ట్వంటీ ఎయిట్ వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంక ఈరోజు టాప్ అండ్ టాప్ రేటు ఇరవై ఐదు కేజీల box, twenty five K Gs box hybrid కాయలు వచ్చేసరికి నారాయణగావ్ నుంచి తొమ్మిది వందల రూపాయల నుంచి తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. నైన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే టాప్ రేటు ఈరోజు నారాయణగావ్ నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు హైబ్రిడ్ కాయలే. ఇంకా సంగంనేరు నుంచి వచ్చిన కాయలు ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇవన్నీ హైబ్రిడ్ కాయలు. ఇంకా నాటుకాయలు వచ్చేసరికి సంగంనేరు నుంచి వచ్చినాయి ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా నారాయణగావ్ నుంచి వచ్చిన ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చినాయి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంక ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే మన సైడ్ నుంచి వచ్చిన కాయలే టాప్ అండ్ టాప్ రేటు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు హైబ్రిడ్ కాయలు. ఇవి క్వాలిటీ ఉంటే ఈ రేట్లు అయితే పడుతున్నాయి. కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే మాత్రం ఏడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే top rate, nine hundred fifty rupees. Okay friends, చూసారు కదా ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండి టమాటా రేట్ అయితే ఇది. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకో.